Welcome to NGK9NEWS. Nagaram municipality Rampalli RL నగర్లో ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘాన్ని 1925లో విజయదశమి పర్వదినాన స్థాపించారు. సమరసతతో కూడిన సంఘటిత భారతదేశ నిర్మాణంలో నిమగ్నమై సంఘం రాబోయే విజయదశమికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతున్న సందర్భంగా ఆర్ఎల్ నగర్లో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి రిటైర్డ్ జనరల్ మేనేజర్ ఈసీఐఎల్ చిన్నమంట్ల శ్రీనివాస్ గౌడ్, వక్త ప్రాంత సామాజిక సమరసత ప్రముఖులు వేణుగోపాలరావు వచ్చారు. విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ మన హిందువులందరూ కలిసికట్టుగా ఉండాలని, ప్లాస్టిక్ వ్యవస్థ పోవాలని చెప్పారు. కులమత భేదాలపై అందరూ హిందువులుగా ఉండాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ మునిగంటి సురేష్, మాజీ కౌన్సిలర్ లక్ష్మీ వేణుగోపాల్, అల్లూరి శ్రీనివాసరాజు, చెరుకు సంతోష్, బోగారం అశోక్, ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, మహిళలు, కాలనీ పెద్దలు, యువకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సంఘ్ స్థాపించబడి ఈ వచ్చే విజయదశమికి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా నాగారం నగరంలోని ఆర్ఎల్ నగర్ బస్తీ నందు చాలా గొప్పగా ఈరోజు విజయదశమి ఉత్సవాలు నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క ఉత్సవాలకు, విజయదశమి ఉత్సవానికి ఆర్ఎల్ నగర్ బస్తీలోని వివిధ ప్రాంతాల నుంచి ఎంతోమంది మాతృమూర్తులు, అలాగే కాలనీ పెద్దలు అందరూ వచ్చి చాలా దిగ్విజయంగా చేసుకున్నారు. వచ్చినటువంటి వ్యక్తి గాని, ముఖ్య అతిథి గాని అందరూ కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను, సనాతన ధర్మాన్ని వదలొద్దని వారు ఉపదేశించడం జరిగింది. అలాగే నా యొక్క విన్నపము, ప్రతి ఒక్కరు కూడా తమ ఇండ్లలో మహిళా మూర్తులు తమ పిల్లలను కూడా సనాతన ధర్మం వైపు నడిపించాలి. కనీసము వారానికి ఒక్కసారన్నా మన దేవాలయాలకు మన యొక్క సాంప్రదాయ దుస్తులు వేసి పిల్లలకు దేవాలయాలకు కనీసం వారానికి ఒక్కసారి దేవాలయాల్లో పూజలు చేయించేటట్టు చేయాలి. అలాగే మన పుట్టినరోజు పండుగలు కూడా ఎటువంటి కేకులు కట్ చేసుకోకుండా, దీపాలు ఆర్పకుండా మంచి దీపం ముట్టించి దేవునికి దండం పెట్టి, మాతృ తల్లిదండ్రులకు దండం పెట్టి అలా పూజించేటట్టు పుట్టినరోజు జరుపుకోవాలని నేను నా యొక్క విన్నపము. అలాగే కార్యకర్తలు కూడా ఎప్పుడు కూడా దేశభక్తితోని జాతీయ భావంతో కలిగి ఉండాలని కోరుతూ ఈ యొక్క ఆర్ఎల్ నగర్ బస్తీలో 100 సంవత్సరాల విజయదశమి ఉత్సవము ఘనంగా నిర్వహించినటువంటి, ప్రత్యక్షంగా పరోక్షంగా తోడ్పడినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతకి జై.
100 సంవత్సరాల శతాబ్ది ఉత్సవాల సందర్భంగా రాష్ట్రీయ స్వయంసేవక్ సంఘ్ ఆర్ఎల్ నగర్ బస్తీలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇట్లా దేశంలో దాదాపు కొన్ని లక్షల ప్లేస్లలో ఈ ఆశ్వయుజ మాసంలో దసరా ఉత్సవాలు దేశం మొత్తంలో కొన్ని లక్షల కోట్ల సంఖ్యలో స్వయంసేవకులు పాల్గొనడం జరుగుతుంది. ఈ శతాబ్ది ఉత్సవాల సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా శాఖలు, ఆర్ఎస్ఎస్ 100 సంవత్సరాల సందర్భంగా 1,00,000 శాఖలకు చేరుకోవడం, ఊరూరా శాఖలను స్థాపించడం, తద్వారా ఈ దేశాన్ని ఒక గురు పూజ, మన ఈ దేశాన్ని ఉన్నత స్థానంలో నిలపాలని ఉద్దేశంతో ఈ స్వయంసేవకులు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం 100 సంవత్సరాల ఉత్సవాల సందర్భంగా. ఇందులో పంచ పరివర్తన్, ముఖ్యంగా మాననీయ మోహన్ భగవత్జీ ఈ పంచ పరివర్తన్ ఈ కార్యక్రమాన్ని ఇవ్వడం జరిగింది. ఆ పంచ పరివర్తనలో భాగంగా కుటుంబ ప్రబోధిని, కుటుంబంలో మన ఆచార వ్యవహారాలు, కలిసి భోజనం చేయడం, రోజు గుడికి వెళ్ళడం, బొట్టు పెట్టుకోవడం, ఇంటిలో అంతా ఇంట్లో ఉన్న సభ్యులంతా కలిసి భోజనం చేయడం, కలిసి ఇంట్లో తెలుగు మాట్లాడడం, ఇట్లా కుటుంబ ప్రబోధిని కుటుంబం నుంచి ఒక ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత సమరసత. సమరసత అంటే మన ఇంట్లో పనిచేసే వాళ్ళు కానీ, మన బస్తీలో ఊడ్చే జిహెచ్ఎంసీ వర్కర్స్ కానీ, మన ఇంటి ముందు అమ్మే కూరగాయలు కానీ, ఇంటికి ఇచ్చే పాలవాడు కానీ, అన్ని ఏ కులాలైనా మనమంతా హిందువులమే అనే భావన, మనమంతా ఒక భరతమాత పిల్లలము, మనమంతా కలిసి ఈ దేశాన్ని ఉన్నతికై మనం కలిసి పని.